ఎందుకంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేసేటప్పుడు అసలు ఎక్కడి నుంచి మొదలెట్టాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. ఎందుకంటే మీకు బోల్డ్ పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి. ఒకటి డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు కుమార్తె మీరు, సూపర్ స్టార్.
మెయిన్ అదేనండి.
మెయిన్ అదే నా క్వశ్చన్ కూడా అదే. ఇప్పుడు మీకు అన్నిట్లో నాగేశ్వరరావు అమ్మాయి, తర్వాత నాగార్జున గారి సిస్టరు అండ్ naga chaitanya, Supriya, sumanth, వీళ్ళందరూ, సుశాంత్, ఇంతమంది బ్యాక్గ్రౌండ్, మీరు ఏ రోల్ ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తారంటే ఏం చెప్తారు మేడం?
అక్కినేని నాగేశ్వరరావు అమ్మాయినండి, main as a daughter.
Yes, ఒప్పుకోవాల్సిన మాట అది. But can you analyse on that?
First of all, I'm very lucky and fortunate to be a part of this family అండి. అమ్మ నాన్నగారుతో అదే అలా అలా పుట్టడం, మేబీ ఏదో లైఫ్లో ఏదో చాలా పుణ్యం చేసుకుని ఉంటాను, ఏదో మంచి చేసి ఉంటా, వాళ్ళ కూతురుగా పుడతాం, అది మెయిన్ అండి నాకు.
ఎస్.
ఎందుకంటే ఎవరన్నా పెద్దాళ్ళకి వీళ్ళ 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 అమ్మాయో లేకపోతే వీళ్ళ సిస్టరో అని మదరు అంటే ఫస్ట్ టైం ఏఎన్ఆర్స్ డాటర్ అని చెప్తాను నేను.
ఎస్.
ఆ తర్వాతే మిగతావన్నీ.
అదేలేండి. అంటే ఇప్పుడు మీరు ఇన్ జనరల్ గా ఏమవుతుందంటే మీకు ఉన్న ఈ బ్యాక్గ్రౌండ్ వల్ల మీరు నాగేశ్వరరావు అక్కినేని వారి కుటుంబంలో పుట్టిన మళ్ళీ మీరు మెట్టిన ఇల్లు కూడా సినిమా ప్రపంచం, వాళ్ళు కూడా పెద్ద బ్యానరు, వాళ్ళు గొప్ప గొప్ప సినిమాలు తీసిన నిర్మాత, వాళ్ళ ఇంటికే మీరు మళ్ళీ కోడలుగా.
అవునండి, అది కూడా ఒక అదృష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే నాన్నగారు, మావయ్య గారు అనుమోలు సుబ్బారావు గారు, they are చాలా మంచి స్నేహితులు.
సుబ్బారావు,
ప్రొడ్యూసరు హీరో కాకుండా they are very good friends అండి. అలానే నా పెళ్లి జరగటం అలా జరిగింది. అండ్ he always ఎంత ప్రేమగా ఆయన కూడా ఒక కూతురులానే చూసుకున్నారు నన్ను. అది నా అదృష్టం.
అదృష్టం మీకు పెద్ద
రియల్లీ. that family also, మా ఆడపడుచులు కానీ very very nice, very lovely family.
అంటే మీకు పెద్ద తేడా ఏమి అనిపించుండదు కదండి?
లేదండి, అస్సలు లేదు.
అంటే చాలా తక్కువ విమెన్ కి దొరికే ప్రివిలేజ్.
అవును, ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు ఇప్పుడు లేకపోయినా we all have a very good relationship అండి
with the remaining family members.
With them.
Okay. అంటే ఇప్పుడు మహిళా దినోత్సవం అనే కాన్సెప్ట్, కాంటెక్స్ట్ దాని మీద మాట్లాడాలంటే ఇప్పుడు నాగేశ్వరరావు అన్నపూర్ణమ్మ గారు వాళ్ళకి వాళ్ళ కుమార్తెగా మీ ఎదుగుదల వ్యక్తిగా ఎదుగుదలకి వాళ్ళ తాలూకా మైండ్ సెట్స్ కానీ లేకపోతే వాళ్ళ ఐడియాలజీస్ కానీ ఎంతవరకు కాంట్రిబ్యూట్ చేసాయని చెప్పగలరండి మీరు?
అంటే మొదటి నుంచి అమ్మ, నేను నాన్నగారు అమ్మకి ఇచ్చే ఇంపార్టెన్స్ చూసా కదండి చిన్నప్పటి నుంచి, how much importance he gave my mother and respect. So ఆ వాల్యూస్ వాళ్ళిద్దరూ మాకు నేర్పించిన వాల్యూస్, ఫ్యామిలీ వాల్యూస్ కానీ, ఎదుటి మనిషిని రెస్పెక్ట్ చేయటం, ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళని ఆత్మీయంగా పలకరించి ఆహ్వానించటం, ఇవన్నీ so many things our whole family has learnt అండి ఫ్రమ్ దెమ్. ఎందుకంటే నాన్నగారు ఎవరినైనా ఎంత ఆప్యాయంగా పలకరించి గేట్ వరకు వెళ్ళి పంపిస్తారండి.
అవునండి.
మమ్మల్ని కూడా, ఫ్రెండ్స్నే కాదు, మమ్మల్ని కూడా అలాగే చేసేవారు. సో అది I definitely I follow that even now. నేనే కాదు, నా పిల్లలు కూడా అందరూ అదే ఫాలో అవుతాం.
ఓకే. అంటే నేను ఇందాకలా అడిగింది ఏంటంటేనండి, ఇప్పుడు జనరల్ గా ఒక ఉమెన్స్ గ్రోత్ లో, డెవలప్మెంట్ లో పేరెంట్సే మొట్టమొదట కాంట్రిబ్యూట్ చేసేది. అంటే ఇప్పుడు ఒక లిబర్టీ ఇన్ థింకింగ్ అని, లిబర్టీ ఇన్ మూమెంట్, అవి ఆ రోజుల్లో కొంచెం ట్రెడిషనల్ గా ఉండడం.
ఉండేవాళ్ళండి. ఎందుకంటే అప్పుడు 18 ఇయర్స్ 19 రాగానే పెళ్ళిళ్ళు చేయటం అవన్నీ చేశారు, యాక్చువల్లీ చేశారు. But they also changed with the times. వాళ్ళ థింకింగ్ కూడా మారింది, అప్పుడు చేశారు. So fortunately my husband also gave that freedom.
Okay.
So and నాన్న ఎప్పుడు ఎవరిని, పిల్లల్ని ఎవరిని ఆ ఫ్రీడమ్ ఇచ్చారండి, ఎవరిని ఆపలేదు. You education, he gave lot of importance to education. So he gave us that education and also the freedom. So always ఇది చెయ్యి, అది చెయ్యి అని ఎప్పుడు చెప్పలేదు. So you choose, you do, you me future నువ్వే ఆలోచించుకో అని అందరినీ అలాగే ఆ ఫ్రీడమ్ ఇచ్చారండి. సో that's what మేము అదే నేర్చుకున్నాం వాళ్ళ దగ్గర నుంచి.
అదేలేండి. అంటే మీరు ఒక స్టేజ్కి లైఫ్లో, ఎనీ ఉమెన్, not you, ఒక స్టేజ్కి లైఫ్లో వచ్చిన తర్వాత when they look back, మా పేరెంట్స్ ఇలా చేసి ఉండకపోతే బాగుండేది, లేకపోతే ఒకేదో ఒక మెచ్యూరిటీ అనండి, లేకపోతే ఓవర్ మెచ్యూరిటీ అనండి, ఏదనండి, పేరెంట్స్ వైపుకి నార్మల్గా they point the finger, అలా చేయపోవలసింది అప్పుడు వాళ్ళ నిర్ణయం ప్రకారమే అన్ని చేశారు, మమ్మల్ని ఏం అడగలేదు అని కంప్లైంట్స్ నాకు అక్కడక్కడ విమెన్ దగ్గర నుంచి వినిపిస్తుంటాయండి. Did you feel that any time in life?
No, not at all. కాకపోతే వెరీ ఎర్లీగా నా పెళ్ళయింది. సో నేను అంత పెద్దగా చదువుకోలేదు.
పెళ్ళైనాక సంహవ్ ఆ మెచ్యూరిటీ అప్పుడు లేదు నాకు. So I wish I could have studied more అని అనిపిస్తుంది. మేబీ ఏమన్నా జాబు అలా అనిపిస్తుంది. కానీ I don't really miss because I think I've achieved many other things in my life. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల నేను నా పిల్లలకి I give them the freedom and the education and all the support they need. So నాకు రిగ్రెట్స్ ఏం లేవండి, ఎందుకంటే అమ్మ నాన్న అపురూపంగా చూసుకున్నారు మా ఐదుగురిని నిజంగా. ఇవాళ what I miss is I miss the love and affection. That's all I miss actually today.
ఇప్పుడు ఈ స్టేజ్కి లైఫ్లో వచ్చిన తర్వాత ఒక important component of Annapurna Studios or the history of Annapurna, what is మీరు మీ రోల్ ఏం ప్లే చేశారండి అంటే చెప్పాలంటే ఏం చెప్తారండి?
అన్నపూర్ణ స్టూడియోస్.
అన్నపూర్ణ కానీ టోటల్ ఫ్యామిలీ దీంట్లో ఆ ఎవల్యూషన్ లో వర్ there any మీ వైపు నుంచి కాంట్రిబ్యూషన్?
అంటే ఆల్వేస్ ఆ సపోర్ట్ అండి. నాన్న అమ్మ ఆల్వేస్ వాళ్ళకి ఆ ఫ్యామిలీ టుగెదర్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్, సిబ్లింగ్స్ వల్ల ఎవరైనా కానీ. సో నాకు what is important is to keep the family together. And నాన్న ఆశయం అన్నపూర్ణ స్టూడియోస్. నాకు ఇక్కడికి వస్తే ఒక so much positiveness I get from Annapurna Studios. ఆ స్థాన బలం అంటారు చూడండి, నాకు అడుగు పెట్టగానే అలా ఒక ఎనర్జీ వచ్చేస్తుంది. అండ్ because everywhere ఎటు చూసినా అమ్మ పెట్టించిన మొక్కలు అండ్ నాన్న the discipline he had in Annapurna Studios కట్టేటప్పుడు కానీ అది that is the main thing అండి.
So you cherish all those?
I cherish all those memories.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.